ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూలై 13 ఆదివారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గురు బలం వీరికి అధికంగా ఉండబోతుంది. దాని ద్వారా వీరు వ్యాపారంలో మంచి అభివృద్ధులను చూడబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి జూలై 13 ఆదివారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. వీరి జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది రాబోతుంది. వృశ్చిక రాశి వారికి గురు బలం అధికంగా ఉండబోతుంది. దీనివల్ల అన్ని రంగాల వారు మంచి అభివృద్ధులను చూడబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం అయితే వీరికి ఉంటుంది. పట్టుదలను విజయాలను సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు.
ఈ రాశి వారు స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తారు. అందరితో స్నేహంగా కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలకు కూడా వీరు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారు బంధువులు, స్నేహితులు నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అయితే పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వ్యక్తులు నిజాలు మాత్రమే మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి అయితే జీవితంలో ఎదగాలి, సంఘంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అని నిరంతరం వీరు శ్రమిస్తూనే ఉంటారు. ప్రతి విషయంలో నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఆలోచించి ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే 10 మందికి సహాయం చేయాలన్న మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులను అందరూ స్వార్థపరులు అనుకుంటారు, కానీ వీరు స్వార్థపరులు కారు. పరోపకారం చేసే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు స్నేహితులకు సహాయం చేసే గుణం అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అన్ని వేళలా పని చేయటానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు చురుకుతనం అనేది అధికంగా ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. వీరు ఎవరిపై ఆధారపడరు. వీరి మనస్సు చాలా సున్నితమైనది అని చెప్పుకోవచ్చు. వీరు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. జాలి హృదయాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఏదైనా పని చేసేటప్పుడు చాలా ఇష్టంతో ఆసక్తి పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని వీరు ఎక్కువగా నమ్ముతారు. వారి యొక్క నమ్మకాన్ని వీరు నిలబెడతారు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. అబద్ధాలు అయితే అస్సలు చెప్పరు. కష్టాలని ఎదుర్కోవటానికి వీరైతే ముందుంటారు. ఏ పనిలోనైనా వీరు విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా ఎదుటి వారి మనస్సులో ఏముందో అని వీరు గ్రహించగలరు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే ఆత్మవిశ్వాసంతో విజయాలను సాధిస్తారు. వీరికి ఏదో తెలియని శక్తి అనేది వీరిలో ఉంటుంది. వీరికి బంధాలకు వీరు విలువను ఎక్కువగా ఇస్తారు. ఈ రాశి వ్యక్తులు ఎవరిపై ఆధారపడరు. వీరి యొక్క పని ఏంటో వీరే చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వీరికైతే మంచి లక్షణాలు అయితే ఉంటాయి. ప్రతి విషయంలో వీరు సరైన నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వీరు కుటుంబం పట్ల అధికమైన ప్రేమను వీరు చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి జూలై 13 ఆదివారం రోజున అయితే జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతి పనిలో మీరు మంచి లాభాలు చూస్తారు. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ రాశి విద్యార్థులకు అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలోనైతే మీకు మీ యొక్క స్నేహితుల నుండి కూడా సహాయం అందబోతుంది. అయితే ఈ రాశి వారికి ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు మీ దగ్గర డబ్బు ఉండి కూడా మాకు సమస్యలు ఎందుకు వస్తాయి అని మీరు అనుకోవచ్చు. అయితే గ్రహాల స్థితిగతుల వల్ల మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీకు ఈ సమయంలో మాత్రం మీ బంధువుల నుండి అయినా స్నేహితుల నుండి అయినా మీ అవసరానికి డబ్బు అయితే చేతికి అందబోతుంది. దాని ద్వారా మీ సమస్యలు అయితే తీరిపోతాయి. జూలై 13 ఆదివారం రోజున అయితే ఈ సమయంలో మీరు ఎంతగానో ప్రేమించిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళు మాత్రం మీకు దూరం కాబోతున్నారు. మీ తొందరపాటు నిర్ణయాల వల్ల వారు మీకు దూరం కాబోతున్నారు. వారిని మీరు దూరం చేసుకుంటారు. మీ కోపాన్ని మాత్రం ఈ సమయంలో కంట్రోల్ చేసుకోండి. ఏ సమయంలోనైనా మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఇటువంటి విషయంలో కంపల్సరీ మీరు జాగ్రత్తలు తీసుకోండి.